శ్రీ గరుడ పురాణం ముద్రణలో చాలా అరుదుగా కనిపించే అంజలి బద్ధ వందిని హృదయాస్తకాది ముద్రలను ఎలా ప్రదర్శించి ఆయా దేవతలను ఎలా వశం చేసుకోవాలో ఇందులో ఉంది. భీష్ముడు చెప్పినది కాక స్వయంగా శ్రీ మహావిష్ణువు శివునికి ఉపదేశించిన విష్ణు సహస్రనామం గరుడ పురాణంలో కనిపిస్తుంది. మన దురదృష్టం వల్ల ఈ మహామంత్రం కూడా విష్ణు పంజర స్తోత్రం, మృత్యుంజయ మంత్ర జప మహిమ వంటి మహావిషయాలతో సహా తెలుగువారికి తెలియకుండా పోయింది. ఓం జుం సహ అనే మూడక్షరాలతో మృత్యువును జయించగలిగే గొప్ప మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇతరత్ర దుర్లభమైన అమృతేశ్వరారాధన, షడంగ పూజా విధానం కలవు. ప్రాణేశ్వరీ విద్య ఉంది. విషానికి మంత్ర ఔషధ విరుగుడు గరుత్మంతుని మంత్రాలు ఉన్నాయి. నిజానికి గరుడ పురాణం ఒక మంత్రశాస్త్రం. అరుదైన మంత్రాల మంజూష పంచముఖ శివుని పూజా విధానం, త్రిపురేశ్వరి సాధన, విషదూరక మంత్రాలు కలవు. గోపాల మంత్రం దానితో పాటు సాంగోపాంగముగా మిక్కిలి కష్టసాధ్యమైన గోపాల దేవతారాధన విధి చెప్పబడింది. ఇలా వందల కొద్దీ మంత్రాలు, బీజాక్షరాలు, హయగ్రీవ మూల మంత్రం, పూజానా విధి, గాయత్రీ మంత్రోపాసన, ఎక్కడా కనిపించని గాయత్రీ మంత్ర చతుర్థ పాదం, వాస్తు నియమాలు, సాముద్రికం, నాడీ ప్రవాహం, సాలగ్రామ రత్న శాస్త్రాలు మున్నగు ఎన్నో విషయాలు గరుడ పురాణంలో సంపూర్ణంగా చర్చించబడ్డాయి. గరుడి విద్య గారుడి విద్య గరుడ పురాణానికి ప్రత్యేకం. గరుడ పురాణం వైష్ణవ పురాణమే అయినా ఇందులో శివరాత్రి మహత్యం ఉంది. ఎవరికో గాని తెలియని శివుని అవతారాలున్నాయి. అనేక మంత్రయుక్త వైష్ణవ కవచం, సర్వకామప్రద విద్య, విష్ణు ధర్మాఖ్య విద్య గరుడ పురాణంలో ఉపదేశింపబడ్డాయి. వీటిని ఉపాసించు వారికి అపజయముండదు. గారుడీ విద్య సకల శుభకారకము.
ఆయుర్వేద ప్రకరణంలో రోగాలకు మందులే కాక శృంగార సర్వస్వమే ఉంది. మదనకేళిలో ఎంతమందినైనా సంతృప్తపరచగలిగే మందులు తయారీ, వినియోగ అనుపాన విధానాలతో సహా ఈ పురాణంలో చెప్పబడ్డాయి. అదృశ్య రూపానికి, ప్రకృతిని స్వల్పంగా జయించడానికి, నిత్య యవ్వనానికి, పునర్వివాహానికి ఇలా స్త్రీ పురుష పురుషులు మనసారా కోరుకునే మరియు చెప్పుకోలేని వాంఛలు తీర్చుకునే సాధనాలెన్నో ఉన్నాయి.